హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పన్నీరు కసూరి మేతి కర్రీ అయితే చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెక్క, లవంగము, అలాగే అల్లం వెల్లుల్లి, అలాగే ఆనియన్, కాజు, ఒక టమాటో, అలాగే బిర్యానీ ఆకండి, అలాగే కసూరి మెత్తి నీట్గా శుభ్రంగా రెండుసార్లు కడిగి అయితే బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగము, ఇంకా ఈ ప్లేట్లో ఉన్నవన్నీ మిక్సీ పట్టాల్సిందే. చెక్క, లవంగము, ఆనియన్, ఒక్క బిర్యానీ ఆకు తప్ప అన్నీ పట్టాలి. కాకపోతే ఇప్పుడు నేను ఇంతవరకు మిక్సీ పట్టుకొని వస్తాను. మళ్ళీ కాజు, టమాటో మళ్ళీ యాడ్ చేసుకుందాము. నాకు చాలా చాలా ఈజీగా అనిపించే కర్రీ అండి పన్నీర్ కర్రీ. ఎందుకంటే నేను చేసే చూస్తే మీరు కూడా ఇంత ఈజీనా పన్నీర్ కర్రీ అని అనుకోవాల్సిందే, అంత ఈజీగా అయిపోతుంది నాకు పన్నీర్ కర్రీ. ఇప్పుడు కాజు టొమాటో కూడా పేస్ట్ పట్టేద్దాము. ఈ విధంగా పేస్ట్ అయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కానీ నేను ఈ బాండిల్లో ఇంతకుముందు గారెలు వేసాను. అదే బాండీలో నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. అందుకోసమే ఆయిల్ అలాగే ఉంచాను కొంచెము. ఇక్కడ నేను షాజీరా వేసుకున్నాను కొద్దిగా. ఈ షాజీరా కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఆకు, బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని బాగా వేపుకోవాలి. మామూలుగా అయితే చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఆనియన్ పేస్ట్ వేస్తారు, తర్వాత అది వేగాక టమాటో పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ కాజు పేస్ట్ ఇలా వేసుకుంటారు. కానీ నేను అలా చేయను. అందుకే నాకు చాలా ఈజీ అయిపోతుందని చెప్పాను కదా. నేనైతే ఈ విధంగా వేసేస్తానండి మొత్తము. కాకపోతే వేపడం మాత్రం దాంట్లో మాత్రం అసలు ఏ తేడా రాదు. కొద్దిగా పసుపు వేసేసుకోండి. వేపడం మాత్రం అన్నీ వేగేలా చూసుకోవాలి మనము. అన్నీ ఒకటేసారి వేసినా కూడా మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కూడా నేను సిమ్లో వేపుకుంటాను. కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి, అంటే సరిపడా వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకునేరు, సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా వేపుకోవాలండి. ఎలా అంటే ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేసేయాలి, అంతగా వేపుకోవాలి. అప్పుడే మనకు ఏ ఆనియన్ స్మెల్ కానీ, అల్లం వెల్లుల్లి స్మెల్ కానీ, ఏ స్మెల్ రాకుండా ఉంటుంది, బాగుంటుంది. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా వేపుకోవాలన్నమాట.
ఇలా బాగా వేగిన తర్వాత మనము కసూరి మేతి తీసుకొని కడిగి ఉంచుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇప్పుడు కసూరి మేతిని కూడా కాసేపు వేపుకోండి. మేము ఈ కర్రీని ఇలా చేసుకునే ఈ కర్రీని కసూరి మేతి వేసి మనము ఎగ్ బుర్జీ ఎలా చేసుకుంటాం అలాగా పన్నీరు తురిమి, ఇది పన్నీరు కసూరి మేతి బుర్జీ అనమాట. ఇది నిజామాబాద్లో చాలా ఫేమస్. మేము 15 సంవత్సరాల క్రితం నిజామాబాద్లో ఉండేవాళ్ళము. అప్పుడు మేము హోటల్కి వెళ్ళినప్పుడు ఇది నేను టేస్ట్ చేశాను. అప్పటి నుంచి మా ఇంట్లో పిల్లలకి మాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమే నేను ఇది ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చపాతీలకు కానీ పూరీలకు కానీ చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత ఇందులో మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అందులోని నీళ్ళు పోసి ఎన్ని నీళ్ళు అవసరమో అన్ని వేసేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా వేపుకోండి, బాగా మిక్స్ చేసి. ఎందుకంటే కారం వేసాను కదా, కారం కూడా స్మెల్ రాకూడదు కదా. మనం ఏది వేసినా కూడా మనం సిమ్లో పెట్టి చాలాసేపు వేపటం వలన కొంచెం టైం వేపుతాం కదా, అప్పుడు మనకి స్మెల్ అనేది రాదు. మూత పెట్టుకుందాము. ఒక 5-10 నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ దీన్ని కలపెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ అనేది తురుముకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, జాగ్రత్తగా తురుముకోండి. మనకు పన్నీర్ కోపు ఎంత పెద్దగా ఉంటే అంత పొడుగు పొడుగుగా వస్తాయి ఇవి. ఇప్పుడు ఈ గ్రేవీలో మనము ఒకసారి కలిగి పెట్టేసుకొని ఈ పన్నీర్ వేసేసుకోవాలి. పన్నీర్ వేసుకున్నాక పెద్దగా ఎక్కువసేపు ఏం ఉంచని అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. కలపడం జాగ్రత్తగా కలుపుకుంటే మనకు ఈ పన్నీర్ తురుము అనేది చక్కగా కనిపిస్తూ ఉంటుంది. కర్రీ కూడా బాగా ఉంటుంది. ఇందులో కాస్త బటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీ ఏమైంది, paneer kasuri methi with butter curry అయిపోయిందండి. ఇది చాలామందికి నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కూర అయితే చాలా చాలా బాగుందండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. మీకైతే ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి తప్పకుండా.
ఇంకా ఇది మనము ఎంత చిక్కపడాలనుకుంటే అంత చిక్కగా అయిన తర్వాత ఆపేసుకోవడమే. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching అండి. బాయ్.